ఏడు అడుగుల బంధం Part 56 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శ్రావణి వైపు చూడగానే అన్ని బాధలు ఒక్క క్షణం మర్చిపోయాడు కృష్ణవర్మ. ఏదో సంతోషం గుండెల్లో ఆవరించింది. శ్రావణి వైపు చిలిపిగా చూశారు. దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది. అయినా అందరి ముందు చేయలేను నేను. అమ్మో, ఆడవాళ్ళు కనిపించరు, ధైర్యం చేస్తే వారంత ధైర్యవంతులు ఉండరు అనుకున్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ. అర్థమైంది తమ్ముడు నీ మనసులో మాట అని సడన్గా రవివర్మ గారు అనగానే సర్దుకొని శ్రావణి వైపు నుండి చూపు మళ్లించారు. ఇలాంటివి బాగా పసిగడతారు దొరగారు, అసలైన చిలిపివారు అని ధరణి రవివర్మ గారి వైపు చూసి మనసులోనే నవ్వుకుంది. ఒక్కసారిగా ఆనందం వెల్లువలాంటి ఇల్లు దీనంగా మారిపోయింది. అది కృష్ణవర్మ గారు నవ్వడమే. మళ్ళీ ప్రశాంతంగా అయిపోయినట్లు అనిపించింది ఆనంద్ గారికి. ఈ అబ్బాయిలో ఏదో దైవశక్తి ఉన్నట్లు అనిపిస్తుంది నాకు. ఏదో తెలియని తేజస్సు, ఏదో కనిపించని గొప్ప వెలుగు ఉంటుంది. ప్రేమ నిండిన రూపం, కన్నులలో ఆత్మీయత, ప్రేమ నిండి ఉంటుంది ఎప్పుడూ అనుకున్నారు ఆనంద్ గారు. అందరూ కలిసికట్టుగా ఉండాలి అని నిర్ణయించుకున్నారు. కానీ కృష్ణవర్మ అందరితో కలిసినట్టు ఉండడు. ప్రతి విషయం ఒకరికి ఒకరు ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటారు. ఆ ఫోన్లు కూడా కొత్త సిమ్ తీసుకొని వాడాలి అని నిర్ణయించుకున్నారు ఆనంద్ గారు. ప్రతి విషయం పగడ్బందీగా ఉండాలి, ఒకరి సమస్య కాదు. కృష్ణవర్మ రాజశేఖర నిలయం మొత్తం కుటుంబానికి సంబంధించిన విషయంగా భావించాలి. మనమందరం అంతా కలిసికట్టుగా ఉండాలి. అన్నయ్యకు నేను చెప్పగలను అన్నాడు ఆనందరావు గారు. ఆనంద్ గారు మాట్లాడే విధానాన్ని చూసి సుప్రజ ఆశ్చర్యపోతుంది. ఒకప్పటి కొంటెతనం, చిలిపితనం తెలుసు, నేడు మంచితనం కూడా తెలుసు. కానీ అంత ధైర్యంగా తెలివిగా మాట్లాడుతున్న మాటలు వింటూ చాలా సంతోషపడింది సుప్రజ. ధరణి ఆశ్చర్యపోయింది. బాబాయ్ తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది అనుకుంది. శ్రావణి మనసుకు చాలా శాంతిగా అనిపించింది. ఆమె చూపులన్నీ కృష్ణవర్మ చుట్టూ తిరుగుతున్నాయి. ఏమిటి నేను కృష్ణవర్మ గారిని ఇప్పుడే చూస్తుంటే కృష్ణయ్య నా మనసులోనే ఉండడం లేదు, క్షమించు కృష్ణ, నేను మధ్య మధ్యలో నిన్ను మర్చిపోతున్నాను, నన్ను చాలా క్షమించు, నా కుటుంబాన్ని రక్షించు, నువ్వే మా సమస్యలను తీర్చగలవు అని కృష్ణుడిని మనసులో తలుచుకుంటుంది శ్రావణి. శ్రావణి అంటూ ధరణి పిలిచింది. ఏంటక్కా అంటూ అప్పుడు గుర్తొచ్చింది తను కృష్ణవర్మ గారిని హత్తుకోవడం, అందరి ముందు కొంచెం కూడా బిడియం లేకుండా ఇలా ఎలా చేయగలిగాను నేను అని. శ్రావణి, నువ్వు కృష్ణవర్మ గారిని ఇష్టపడ్డానన్న మాట మాత్రం కూడా చెప్పలేదు. ఎంత ప్రేమని ఎలా దాచుకున్నావు? కేవలం కృష్ణవర్మ గారే నిన్ను ప్రేమిస్తున్నారు అనుకున్నాము, కానీ నువ్వు కూడా అంతగా ప్రేమిస్తున్నావా? ఈరోజే చూశాను అంటూ నవ్వుతూ మాట్లాడుతున్న ధరణి వైపు భయంగా, బిడియంగా, సిగ్గుగా చూసి నవ్వింది శ్రావణి.
నీ మంచి మనసు నాకు తెలుసు శ్రావణి. రాజశేఖర నిలయంలో సంతోషానికి మూల కారణం నువ్వు. ప్రతి విషయాన్ని చిన్నపిల్లవి అయినా కూడా చిన్నప్పటి నుంచి ఎంతో తెలివిగా పట్టించుకొని ఇంటిని స్వర్గంగా చేసేదానివి. అచ్చు నీలాంటి మనసున్నవాడు కృష్ణవర్మ. మీ ఇద్దరి మనసులు ఒకటే అంటూ నవ్వింది ధరణి. మీ ఇద్దరికి ఈడు జోడు కూడా చాలా బాగుంటుంది అంటున్న ధరణి వైపు చూసి సిగ్గుపడింది శ్రావణి. నాన్నగారు కృష్ణవర్మతో మనకు సంబంధం వద్దు అంటే అందరికీ భయం చెప్పి కంట్రోల్ పెట్టిన ఈ అల్లరి అమ్మాయి కృష్ణవర్మ గారి కోసం చెప్పకుండా పారిపోతుంది బ్యాగ్ తీసుకొని. అప్పుడు చూస్తున్న నానమ్మ కూడా టాటా చెప్తుంది కానీ అడ్డు చెప్పదు. స్వచ్ఛమైన ప్రేమకు మంచి మనసులలో అంగీకారమే ఉంటుంది. నాన్నగారికి అర్థమయ్యేలాగా నేను చెబుతాను, బాబాయ్ మాట్లాడతారు ముందు అని వివరంగా చెప్పి శ్రావణిని దగ్గరికి తీసుకుంది ధరణి. అక్కా చెల్లెళ్ళ ముచ్చట్లు దూరం నుండి గమనిస్తున్నారు కృష్ణవర్మ. కృష్ణవర్మ చూపులన్నీ శ్రావణి చుట్టూ తిరుగుతున్నాయి. సడన్గా నన్ను వచ్చి హత్తుకుపోయి నా గుండెల్లో పుష్పగుచ్చాలు గుచ్చావు. ఇటు నుండి సందర్భం ఒకటి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. నీకు నువ్వే వచ్చి నా గుండెల్లో తలదాచుకుంటావని నేను అనుకోలేదు. అల్లరిగా కోపంగా కనిపించి నీ మనసులో నా మీద ఇంత ప్రేమ ఉందని అనుకోలేదు. నీ ప్రేమ కోసం నా మనసులో కొలువై ఉన్న నా దేవత కోసం ఈ యుద్ధాన్ని జయిస్తాను. శశిభూషణ్కి బుద్ధి చెబుతాను, మధుభూషణ్కి దేహశుద్ధి చేస్తాను. అంతులేని ధైర్యం ఇచ్చింది ప్రేమించిన నీ హృదయపు స్పర్శ. నీ హృదయపు స్పర్శ నా హృదయంలోని ప్రేమ కోట ద్వారాలను తెరిచింది. మధుభూషణ్ వల్ల రాజశేఖర నిలయంలోని వారికి ఏదైనా అపాయం ఏమో, అందుకని నా మనసులో ప్రేమ కోటను తలుపులు వేసేశాను. ఎప్పుడైతే నా మనసులో ఉన్న దేవత నా హృదయాన్ని తాకిందో అప్పుడే ఆ తలుపులు తెరుచుకున్నాయి. ఇక వాటిని మూసే శక్తి నాకు కూడా లేదు అని మనసులో అనుకుంటూ నవ్వుతున్న శ్రావణి వైపు చూస్తూ మురిసిపోతున్నాడు కృష్ణవర్మ. రవివర్మ నవ్వుతూ, నా ప్రేమ వన్ సైడ్, దేవనాథ్ వాళ్ళది పెద్దలు కుదిర్చిన సంబంధం. చెప్పాలంటే రాజశేఖర నిలయంలో ప్రేమికులు మీరే, చిన్న మామయ్య వాళ్ళ తర్వాత అంటూ నవ్వారు రవివర్మ అందంగా. చాలా ఆనందిస్తున్నాడు కృష్ణవర్మ. నుదుటి మీద గాయాన్ని చూశారు రవివర్మ. చాలా జాగ్రత్తగా ఉండు కృష్ణవర్మ, ఎప్పుడు ఎలాంటి అవసరం కలిగినా ఆ గొడవలోకి మనకన్నా ముందు మన ఫ్యాక్టరీలో వాళ్ళే సమాధానం చెప్తారు. కొందరికి ఇనుముని వంచిన చేతులు వారివి అంటూ నవ్వారు ఆనంద్ గారు. అలా ఒకరికొకరు సంతోషంగా మాట్లాడుకున్నారు. కాసేపు అందరూ మాట్లాడుకున్నారు. ఉండాల్సిన జాగ్రత్తల గురించి, చేయాల్సిన పనుల గురించి పెళ్లి విషయాల గురించి. శ్రావణి వంటింట్లోకి వెళ్ళింది మంచినీళ్లు తాగడానికి. కృష్ణవర్మ పైకి లేచి దాహం వేస్తుంది మంచినీళ్లు అని అనగానే శ్రావణి అని పిలవబోయారు ఆనంద్ గారు. ఏమీ అక్కర్లేదు మామయ్య గారు, మన కృష్ణవర్మ వంటింట్లోకి వెళ్ళి తన దాహాన్ని తీర్చుకొని వస్తాడు అంటూ నవ్వారు రవివర్మ. వారు అనుకుంటుండగానే కృష్ణవర్మ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. శ్రావణి మంచినీళ్లు తాగుతూ ఉంది. కృష్ణవర్మను చూడగానే తడబడిపోయింది. దాహంగా ఉంది, మంచినీళ్ళు ఇస్తావా అన్నాడు కృష్ణవర్మ. ఇందాక అలా వెళ్ళి ఆయనను కౌగిలించుకున్నాను, నాకే తెలియనంత ప్రేమగా, కానిప్పుడు భయంగా ఉంది. భయంగా చూస్తున్న శ్రావణి వైపు చూసి, ఎన్ని నాటకాలాడతావే నా బంగారు బుజ్జి, ఎవరైనా నాకు ఏదైనా ఇస్తే అంతకు 10 రేట్లు ఇవ్వాలి అనుకుంటాను అంటూ శ్రావణిని గట్టిగా హత్తుకున్నారు కృష్ణవర్మ. శ్రావణి చేతిలోని మంచినీళ్ల గ్లాసును వదిలేసింది. అయ్యో, వంటింట్లో ఏదో శబ్దం వస్తుంది అన్నది ధరణి. బయట నుండి వచ్చి ఆమెకు ఏమీ తెలియదు. ల్యాండ్లో పూసిన పువ్వులను ఫోటోలు తీసుకొని వచ్చింది. ఇప్పుడే నువ్వు కంగారు పడనక్కర్లేదు, మా తమ్ముడున్నాడులే, మీ చెల్లిని పిల్లి ఎత్తుకుపోదు అంటున్న రవివర్మ వైపు చూసి ఆనంద్ గారు నవ్వారు. అందరూ మంచివాళ్లే, నిజానికి ఏ బాధలు లేని కుటుంబం. కానీ ఒక్క చిన్న పొరపాటు, గీతిక చేసిన చిన్న పొరపాటు అందరి జీవితాలను సమస్యలతో చుట్టబెట్టింది అని ఆనంద్ గారు ఎలర్ట్గా ఉన్నారు. మామయ్య గారు, మీరు రాజశేఖర నిలయంలో ఉండడం మంచిది కదా అని చెప్పారు రవివర్మ. అవునన్నయ్య కూడా అలాగే చెప్పారు బాబు. మేము ఈరోజు నైట్కి వెళ్ళిపోతున్నాము అక్కడికి. ఇక్కడ పెద్ద సామాన్లు ఏమీ లేవు కదా, వాచ్మెన్ చూసుకుంటాడు అన్నీ అని చెప్పారు నవ్వుతూ ఆనంద్ గారు. అదే మంచి విషయం అన్నాడు రవివర్మ. అబ్బా వదలండి, ఎవరైనా చూస్తే ఏమిటి మీరు అన్నది శ్రావణి. అమ్మో ఎంత భయం నీకు, చాటుగుండా వచ్చి నన్ను హత్తుకున్నావు నీవు, అందరి ముందే వచ్చి హత్తుకున్నది నువ్వు, భయం నీకా నాకా అంటూ అల్లరి పెడుతున్న కృష్ణవర్మ గారి అల్లరికి నువ్వు నవ్వు ఆపుకుంటూ అక్క అంటూ పిలిచింది శ్రావణి. ధరణి నవ్వుతూ ఉంది. వెళ్ళాం అంటే బాగోదు అంటున్నారు రవివర్మ ధరణి చెయ్యి పట్టుకొని. ఇక్కడ కొత్త జంట మురిపాలు, లోపల కాబోయే జంట సరసాలు అన్నీ చూస్తున్న మలి వయస్సు జంట ముచ్చట్లు అంతా ఆనందంగానే ఉంది. ఇంతలో కృష్ణవర్మ ఫోన్ మోగింది. దామోదరవర్మ గారు చేశారు. ఎక్కడున్నావు కృష్ణవర్మ అన్నారు దామోదర్ గారు. ఇక్కడే ఉన్నాను తాతగారు, వచ్చేస్తున్నాను, మనకు కావలసిన వాళ్ళ దగ్గరకు వచ్చాను, బాగా లేదంటే అన్నాడు కృష్ణవర్మ. ఒకరికి మంచి చేయాలని నువ్వు నీ జీవితానికి చెడు చేసుకోకురా కృష్ణ అని బాధగా అంటున్న తాతగారి మాటలకు అనుకోకుండా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కృష్ణవర్మకు.
ఎందుకో ఈ మధ్య అమ్మ బాగా గుర్తొస్తుంది. తల మీద గాయం అవగానే అమ్మ కళ్ళ ముందు వచ్చింది. రాత్రి కలలో అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. బంగారం లాంటి చెల్లెలు ఉండేది నాకు. నానమ్మ నన్ను ఎంతో గారాబంగా చూసేది. నా జీవితం చిన్నప్పుడే తలకిందులుగా అయిపోయింది. చనిపోతూ కూడా నా తల్లి ఆ దేవత నా చుట్టూ ఉన్న ఆపదలను తొలగించి వెళ్ళింది అమ్మ అని కాసేపు మనసులో అనుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మను గమనిస్తున్న శ్రావణికి బాధ కలిగింది. ఆపద వచ్చినప్పుడు ఎవరూ తోడులేరు అనిపిస్తే ఆ బాధ భరించలేదింది. అడగకుండానే సహాయం చేసే దేవుడు లాంటి కృష్ణవర్మ గారికి ఎవ్వరూ తోడు లేకపోయినా అందర్నీ ఎదిరించి ఆయన కోసం నేను ఆయన వెంట ఎప్పుడైనా వెళ్ళిపోతాను, చావైనా బతుకైనా ఆయనతోనే నాకు అని బలంగా అనిపించింది శ్రావణికి మనసులో. అంతలోనే ఆశ్చర్యం, ఎంతగా ప్రేమిస్తున్నానో నేను కృష్ణవర్మ గారిని. కృష్ణవర్మ గారు మనసులో ఉన్నప్పుడు ఆనందంగా అనిపిస్తుంది. ఆయన కళ్ళెదురుగా ఉంటే సంతోషంతో గుండె పొంగిపోతుంది. ఆయన కళ్ళల్లో బాధను చూస్తే నా గుండె మెలిపెట్టినట్లు అయిపోతుంది. ప్రేమ అంటే ఇది అని అప్పుడు అర్థమయ్యింది శ్రావణికి. కళ్ళతోనే కృష్ణవర్మతో మాట్లాడుతుంది శ్రావణి. ఒకరి కోసం ఒకరి కళ్ళల్లో నిలిచిన కన్నీటి ముత్యాలు ప్రేమతో చుట్టుకున్న దండలా మారి ఇరువురి మనసులను ముత్యాలుగా మార్చి ఆ దండలో గుచ్చింది. ప్రేమకున్న బలం అదే. ప్రేమించిన మనిషి చెంతన ఉన్నప్పుడు ప్రపంచమంతా నాదే అనిపిస్తుంది. ప్రేమకు బలహీనత కూడా ఉంది. ఎందరున్నా ఎవరూ లేరు అనిపిస్తుంది తన ప్రేమకు దగ్గరగా లేనప్పుడు. ప్రేమ మామూలు విషయం కాదు, మహత్తరమైనది. స్వార్థం ఎరుగని ప్రేమ కంచుకోట లాంటిది. దానిని ఎవరూ ఛేదించలేరు. ప్రాణాలు త్యజించినా కూడా వారి ప్రేమ కంచుకోట అలాగే ఉంటుంది. చిన్న మామయ్య గారు ఏం వస్తువులు చెప్పండి, నేను మా వర్కర్స్కి ఫోన్ చేసి వ్యాన్ తీసుకొస్తున్నారు, మొత్తం పెట్టేద్దాం అన్నారు రవివర్మ. అప్పటికే వ్యాన్ వచ్చి ఆగింది ఇంటి ముందు. నలుగురు పనివాళ్ళు వచ్చి చకచక సామాన్లన్నీ వ్యాన్లో సర్దుతూ ఉన్నారు. రవివర్మ, కృష్ణవర్మ, అప్పుడే వచ్చిన రాజా వస్తువులు వారికి అందిస్తున్నారు. సుప్రజది పెద్ద ఫోటో మాత్రం ఆనంద్ గారు తీసుకొని ఉన్నారు. మామయ్య గారు, అత్తయ్య గారు మీ పక్కనే ఉన్నారు, ఫోటో ఇవ్వండి, రాజా లోపల పెడతాడు అంటూ చిలిపిగా నవ్వారు రవివర్మ. పకపకా నవ్వాడు కృష్ణవర్మ. ధరణి, శ్రావణి ఆనందంగా చూస్తున్నారు. పిన్ని ఫోటో తీసుకొని రాజా జాగ్రత్తగా లోపల పెట్టాడు. రాజా ఆ వ్యాన్తో పాటు రాజశేఖర నిలయానికి వెళ్ళిపోయాడు. రవివర్మ రండి మావయ్య గారు అంటూ వాళ్ళని ఎక్కించుకున్నారు. రా శ్రావణి అంటూ పిలిచింది. లేదు, కృష్ణవర్మ ఒక్కడే అవుతాడు, ఇద్దరూ కలిసి రాజశేఖర్ నిలయానికి వస్తున్నారులే అన్నారు రవివర్మ గట్టిగా. ఆ మాటలు విన్న కృష్ణవర్మ, అన్నయ్య మనసు ఎంత మంచిదో, నా మనసులోని బాధను తెలుసుకుంటూ ప్రవర్తిస్తున్నారు.
2 రోజుల నుండి ప్రాణం తపిస్తుంది. రాజశేఖర నిలయాన్ని చూడాలని, అందరినీ చూడాలని, దుర్గమ్మని చూడాలని అనిపిస్తుంది. కృష్ణవర్మ ఆ కృష్ణుడి లాగా ఒక ప్రేమమూర్తి, ప్రతి ఒక్కరి ప్రేమ కావాలని కోరుకుంటాడు. కృష్ణవర్మ రాజశేఖర నిలయానికి వెళ్తాడా? వెళ్తే ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.